చిన్నతనంలో ఒక తండ్రి కానీ తల్లి కానీ వెళ్ళిపోతే ఎలా ఉంటుంది అనేటువంటిది మరి ఎస్పెషల్లీ నాకు తెలుసు. ఇది చాలా భావోద్వేగంతో కూడినటువంటి సందర్భం. నాకైతే మండల స్వామి గారు అయితే పరిచయం నిజంగా లేదు, కానీ ఫేస్బుక్లో చూస్తూ ఉంటే ఆ రోజు ఈవినింగ్ ఫేస్బుక్లో ఒక నోటిఫికేషన్ వచ్చింది, మండల స్వామి గారు క్యాన్సర్ తోటి వ్యాధి బా బారిన పడి చనిపోయారని చెప్పారు. తర్వాత ఒకరిద్దరిని ఎవరు ఈయన ఏంటి అని నేను అంటే సాహితీ అన్నీ ఉంటాయి కదా ప్లాట్ఫామ్స్ అన్నింటిలో కూడా ఇది వస్తూ ఉంది. నాకు కూడా ఏదో ఒక మెసేజ్ కూడా వచ్చింది. అప్పుడు మేము ఒక సంతాపం కూడా మేము ప్రకటించినట్టున్నాం సాహిత్య అకాడమీ నుంచి మా అప్పుడు ఉన్నటువంటి సాహితీవేత్తలందరితో కలిపి. కానీ వారు పరిచయం లేదు, కానీ ఈరోజు ఈ విధంగా పరిచయం అవుతారని నేను అనుకోలేదు. ఎందుకంటే వారి గురించి, వారి సాహిత్యం గురించి, వారికి ఉన్నటువంటి సామాజిక స్పృహ గురించి ఇంతమంది చెప్పిన తర్వాత చాలా చిన్నతనంలోనే ఒక ఎక్కువ తరాలు గుర్తించుకొని లేకపోతే ఎక్కువ సాహిత్యాన్ని సృష్టించినటువంటి సృజించినటువంటి ఒక గొప్ప గొప్ప సాహితీవేత్తగా మిగిలిపోతాడని ఈ సందర్భంగా మనము చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వాళ్ళ అమ్మాయి అయితే అంటే వాళ్ళందరూ ఇంతమంది సాహితీవేత్తలు, వాళ్ళ స్నేహితులు అందరూ ఇంత మంచిగా వారి గురించి చెప్తున్నారంటే వారి యొక్క ఎంత గొప్ప వ్యక్తో, వారు ఎటువంటి సామాజిక స్పృహ కోసమో లేకపోతే విద్య కోసం ఎప్పుడైతే తప్పించారో అటువంటిది తాను స్ఫూర్తిగా తీసుకొని మరి వారి జీవితంలో ఎదగాలి. వారు అనుకున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మరి ఫుల్ఫిల్ చేసే విధంగా తాను చదువుకోవాలి. చదువుకోవడానికి మనలాంటి వాళ్ళందరం కూడా మాట సహాయమో ఏ రకమైన సహాయమైనా చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. అదేవిధంగా ఇంకో విషయం, ఇందాక నేను ఫస్ట్ వారి యొక్క అముద్రిత రచనలు చూడగానే సరే మిగతా అయితే మనకు ఒక వ్యక్తిగతమైనటువంటి అవుతాయి, కానీ మన నల్గొండ జిల్లా గ్రామనామాల యొక్క పిహెచ్డి యొక్క సంపుటి అనేటువంటిది మనం తీసుకురావచ్చు కదా సార్ అని. ఎందుకంటే సారు నాకంటే సీనియరు, వారేం చైర్మన్ పూర్తి కాలంలో ఉన్నప్పుడు పనిచేశారు. మరి కొన్ని నిర్ణయాలు నేను తీసుకోవచ్చా లేదని నేను సార్ను సంప్రదిస్తుంటాను. అడిగితే మరి ఈ గ్రామనామాల యొక్క పుస్తకాన్ని మన సాహిత్య అకాడమీ తీసుకురావచ్చు. ఎందుకంటే ఇది మిగతా అన్ని జిల్లాలకి ఎవరైనా పరిశోధన చేయాలన్నా ఎవరైనా రాయాలన్నా కూడా ఇది ఒక దిక్సూచి అవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని తెలంగాణ సాహిత్య అకాడమీ టేకప్ చేస్తుంది. ఎంతో త్వరగా తీసుకొచ్చి మనకు ఆ, ప్రతిని అందజేస్తే మనం త్వరలోనే తీసుకురావడానికి మనం ప్రయత్నం చేద్దాము. సో ఈ కార్యక్రమానికి మరి ఇది ఒక రకంగా మనము సంతోషం అని చెప్పలేము, దుఃఖం అని చెప్పలేము. ఎందుకంటే వారి యొక్క సాహిత్యం ఇక్కడ వదిలి వెళ్ళారు కాబట్టి సంతోషకరమైన వార్త. బట్ అందరి ముందు ఇంతమంది దగ్గర లేకపోవడం అనేటువంటిది మరి ఒక రకంగా బాధాకరమైన విషయమే. మరి ఈ సందర్భంగా వారికి మరి ఘనమైనటువంటి నివాళులు, వారి కుటుంబము, ఎస్పెషల్లీ వాళ్ళ అమ్మాయి, చిన్న అమ్మాయి చదువుకొని మరి వృద్ధిలోకి రావాలని, వారి యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో స్ఫూర్తిగా తీసుకోవాలి. లేరు అనేటువంటి బాధ కంటే వారు ఇటువంటి